హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మంచి మోటివేషన్గా ఉండిద్ది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, ఒకవైపు వంట చేసుకుంటానే ఇంకా పిల్లల స్కూల్ డ్రెస్కి బటన్స్ ఊడిపోతే అవి కుడతా ఉన్నాను. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఈ ఏజ్ మధ్య గల ఆడవాళ్ళు వాళ్ళ కెరియర్ విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కొంతమంది బాగా చదువుకుంటారు, ఇంటి పరిస్థితి వల్ల ఏ జాబు చేయకుండా హౌస్ వైఫ్గా సెటిల్ అవుతారు. కొంతమంది చదువుకొని వాళ్ళ చదువు తగ్గ జాబులు చేస్తూ ఉంటారు. బాగా చదువుకొని జాబ్ చేయకుండా ఖాళీగా ఉండే వాళ్ళని అందరూ ఏమంటారు, ఇంత చదువు చదువుకున్నావు, ఏ జాబు చేయట్లేదు, ఖాళీగా ఉంటున్నావు, ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చుగా అంటారు. వాళ్ళకు జాబ్ చేయటం ఇష్టం లేకపోవచ్చు, ఇష్టమైనా కానీ ఇంటి పరిస్థితులను బట్టి వాళ్ళ హస్బెండ్కి ఇష్టం ఉండకపోవచ్చు. పిల్లలు చిన్నపిల్లలు అయ్యుండి పిల్లల్ని చూసే వాళ్ళు లేక వాళ్ళు జాబ్ అనేది మానుకొని ఇంటి పనులకే పరిమితమై ఉండొచ్చు. ఇలాంటివి చాలా పరిస్థితులు ఉంటాయి. బయట వాళ్ళకి ఇవన్నీ పట్టవు కదా, ఇంత చదువు చదువుకొని చదువు వేస్ట్ చేసుకుంటున్నావు ఎందుకు, జాబ్ చేసుకోవచ్చుగా, ఖాళీగా ఉంటున్నావు, ఖాళీగా తిని ఇంట్లో కూర్చుంటున్నావు అంటారు. ఇంటి పనులు ఎన్ని ఉంటాయి, పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక చిన్నపిల్లలు అయ్యుండి పిల్లల్ని చూసుకోవటం, ఇంటి పని చేసుకోవటం, ఇవన్నీ వాళ్ళకు సరిగ్గా చేసుకోవటం రాకపోవచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండకపోవచ్చు. ఇవన్నీ మేనేజ్ చేసుకోవడానికి వాళ్ళకి చాలా కష్టమై ఉండొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి మళ్ళీ జాబ్ చేయటం అంటే వాళ్ళకి చాలా కష్టంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. పిల్లల్ని ఎవరు చూస్తారు, ఇదొక భయం, టెన్షన్లో ఉంటారు. అలాంటప్పుడు ఎవరో ఏదో అనుకుంటున్నారని ఎవరి కోసమో జాబ్ చేయాల్సిన అవసరం లేదు. మన ఇష్టం, మన ఇంట్లో పరిస్థితులను బట్టి. మన ఇంట్లో ముఖ్యంగా ఒప్పుకోవాల్సిన వాళ్ళు హస్బెండ్. వాళ్ళకి ఇంటి పరిస్థితులు అర్థమవుతూ ఉంటాయి కదా. ఇద్దరు కానీ ఒకళ్ళు కానీ చిన్నపిల్లల్ని పెట్టుకొని జాబ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చూసేవాళ్ళు లేకపోతే ఆ పరిస్థితి ఇంకా మాటల్లో చెప్పలేము. పిల్లల్ని ఎవరు చూస్తారు, ఎవరు చూడరు కదా. వీళ్ళు ఉదయం వెళ్ళిపోయారనుకోండి, సాయంత్రం వచ్చేంత వరకు పిల్లల్ని ఎవరు చూస్తారు? పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారనుకోండి, ఇంకా తర్వాత జాబ్ చేసుకున్నా ఇబ్బంది ఉండదు. పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళేదో అనుకుంటున్నారు, వీళ్ళేదో అనుకుంటున్నారని ఎవరి కోసమో మన ఇంటి పరిస్థితులని ఏం మార్చుకునే అవసరం లేదు. ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటా ఉండాల్సిన అవసరం లేదు. మీ హస్బెండ్కి మంచి జాబు, మంచి శాలరీ వస్తుందనుకోండి, చక్కగా పిల్లల్ని చూసుకుంటా ఇంట్లో ఉంటా, పిల్లల్ని చదివించుకుంటా, మీరు చేసే పనుల్లో ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతా తెలివితేటలతో స్మార్ట్ హౌస్ వైఫ్ అని ఒక వీడియో చేశాను చూడండి. అలా స్మార్ట్ హౌస్ వైఫ్గా ఉండండి. పిల్లలందరికీ పాఠాలు చెప్పుకుంటా చాలా తెలివిగా చురుగ్గా ఉండండి. మంచి మంచి బుక్స్ చదువుతా మంచి నాలెడ్జ్ పెంచుకోండి. ఎవరికన్నా మంచి మంచి విషయాలు మీరే చెప్పే విధంగా ఉండండి. పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మనకి ఏదైనా విషయాలు తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటాము.
ఏదన్నా బుక్స్ చదివి కానీ ఏదన్నా వీడియోలు మంచి మంచి వీడియోలు చూస్తే పెద్దవాళ్ళకి మనం చెప్పగలిగే స్థితికి మనం వస్తాము. అప్పుడు మనం జాబ్ చేసినా ఏ పని చేసినా చేయకపోయినా సరే మనకు అందరూ చాలా విలువ గౌరవం ఇస్తారు. తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత జాబ్ చేసుకోండి. కొంతమంది ఉంటారు ఇలాగనే జాబ్ చేయట్లేదు ఖాళీగా ఉంటున్నామని చెప్పేసి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత జాబ్కి వెళ్తారు. వాళ్ళ చదువుకు తగ్గ జాబులు రావు. ఏదో ఒకటి చెయ్యాలి, ఖాళీగా ఉండకూడదు. అందరూ ఖాళీగా ఉంటున్నాం అంటున్నారని చెప్పేసి ఏదో చిన్న చిన్న జాబులు చేస్తుంటారు. కష్టం ఎక్కువ ఉంటుంది, ప్రతిఫలం తక్కువగా వచ్చిద్ది. ఇంట్లో వంట చేసుకొని ఇంటి పనులన్నీ చేసుకొని జాబ్కి వెళ్ళాలన్నా కష్టంగా ఉంటుంది. జాబ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు వాళ్ళకి, ఎందుకంటే హస్బెండ్కి మంచి శాలరీ వస్తాయి, లక్షల్లో వస్తాయి. కానీ ఖాళీగా ఉంటున్నామనే మాట అనిపించుకోకూడదని చెప్పేసి వీళ్ళు జాబ్కి వెళ్తారు. ఏదో పదివేలకి ఐదు వేలకి చేస్తూ ఉంటుంటారు. ఎవరో ఏదో అనుకున్నారని మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చక్కగా మీ పిల్లలకి హస్బెండ్కి టయానికి మంచి ఫుడ్ వండి పెట్టుకోండి, హెల్తీగా వండి పెట్టుకోండి, వాళ్ళ హెల్త్ కేర్ తీసుకోండి. మీరు జాబులు చేస్తా బయట నుంచి ఎక్కడో ఏవేవో కొనుక్కొచ్చుకుంటా హెల్త్ పాడు చేసుకుంటా చిన్న చిన్న జాబులు చేసుకొని రిస్క్ పడే కంటే చక్కగా పిల్లలకి హస్బెండ్కి టయానికి మంచి హెల్తీ ఫుడ్ వండి పెట్టుకుంటా వాళ్ళ విషయాలు అన్నీ దగ్గరుండి చూసుకుంటా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నప్పుడు బయట వాళ్ళతో అనవసరం. బయట వాళ్ళు ఎవరేమన్నా సరే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నా ఫ్యామిలీ కోసం నా చదువుని త్యాగం చేసేసానని ఒక మాట చెప్పేసేయండి. నా పిల్లలు నా ఫ్యామిలీ ముఖ్యం, అంతకంటే నాకు ఏం అవసరం లేదు. వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. అందుకనే నా చదువుని నా కెరియర్ని త్యాగం చేసి పిల్లల్నే చూసుకుంటున్నాను, నా ఫ్యామిలీకి నా టైం కేటాయిస్తున్నాను, నాకు ఏమీ అవసరం లేదని చెప్పేసేయండి. రెండోసారి ఎవ్వరూ మిమ్మల్ని కదిలించరు. ఒకళ్ళకి భయపడి ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటూ బతకాల్సిన అవసరం లేదు. కొంతమంది పెళ్ళైన దగ్గర నుంచి జాబ్ చేస్తూనే ఉంటారు. ఏదన్నా పిల్లలు డెలివరీ అనుకోండి, ఇంకా అప్పుడు కొన్నాళ్ళు జాబ్ మానేసి మళ్ళీ పిల్లలు చిన్న పిల్లలప్పుడు జాబ్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. నేను చదువుకున్నాను, నేను జాబ్ చేయాలని ఇంట్రెస్టు, ఇంట్లో వాళ్ళకి కూడా వాళ్ళ జాబ్ చేయించడం అనేది వాళ్ళకి ఇంట్రెస్టు. ఇద్దరు జాబ్ చేస్తేనే మనం హ్యాపీగా ఉండగలుగుతామనే మనస్తత్వంతో కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని చూడటానికి మాత్రం తప్పనిసరిగా పేరెంట్స్ అనేవాళ్ళు ఉండాలి. పేరెంట్స్ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు ఉండాల్సిందే తప్పనిసరిగా. ఇలా జాబ్ చేసే వాళ్ళు పెద్దవాళ్ళని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి చాలా మర్యాద ఇవ్వాలి. వాళ్ళు లేకపోతే మీరు ఉండరు అన్నట్టుగా ఉండాలి. ఉదయం పూట హడావుడిగా ఉరుకుల పరుగుల మీద జాబ్కి వెళ్తారు, మళ్ళీ సాయంత్రం వస్తారు. సాయంత్రం వచ్చి ఇంటి పనులు పిల్లల్ని చూసుకోవాలన్నా, జాబ్కి వెళ్ళిన టైంలో పిల్లల్ని చూసుకోవాలన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాల్సిందే. వాళ్ళతో గొడవలు పడకుండా వాళ్ళని చక్కగా జాగ్రత్తగా చూసుకుంటే మన ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది. మనం కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉంటాము. ఇప్పుడు అసలు అందరూ ఎవరికి వాళ్ళు ఇద్దరు జాబులు చేసే వాళ్ళు అవుతున్నారు. పేరెంట్స్ మాత్రం పేరెంట్స్ లేకపోతే ఒక్క నిమిషం జరగట్లేదు. ఏదో చిన్నపిల్లల్ని చూసుకుంటారు చూడండి, అక్కడికి పంపిస్తున్నా కానీ మనం వన్ ఇయర్ తర్వాతే కదా, వన్ ఇయర్ టూ ఇయర్ తర్వాతే పంపిస్తాం కానీ పుట్టిన పిల్లల్ని దాంట్లోకి పంపించలేం కదా.
బేబీ కేర్ సెంటర్లో ఏవో ఉంటాయి కదా, వాటికి వాటికి పంపించినా సరే మన ఇంట్లో వాళ్ళు చూసినంత ఇదిగా బయట వాళ్ళు చూడాలంటే చూడరు. మన ఇంట్లో వాళ్ళైతే ఒక బాధ్యతగా, ఒక ప్రేమగా చూస్తారు. ఈ రోజుల్లో మాత్రం పేరెంట్స్ని అస్సలు వదులుకోకుండా, పేరెంట్స్ అవసరం అనేది చాలా ఉంటుంది. తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారులే, వీళ్ళతో మనకేం అవసరం, వృద్ధాశ్రమంలో వేద్దామని మాత్రం అలా మాత్రం అనుకోకండి. తర్వాత మనం పెద్దవాళ్ళు ముసలి వాళ్ళం అయిన తర్వాత మన పరిస్థితి కూడా అలాగనే ఉంటుంది. మనం చేసే పనులన్నీ మన పిల్లలు చూస్తూ ఉంటారు కదా. ఈరోజు నా టిఫిన్ అయితే సద్దన్నం. సద్దన్నంలో పెరిగేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని మజ్జిగలాగా చేసుకొని ఒక ఉల్లిపాయ వేసుకొని అయితే తిన్నా. టేస్ట్ బాగుంది. కొంతమంది అయితే ఇంట్లో పిల్లల్ని చూసేవాళ్ళు లేక ఇలా జాబు వదులుకోలేక పిల్లల్ని కనటం కూడా మానేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకళ్ళని కంటున్నారు, ఒకళ్ళని కన్న తర్వాత రెండో వాళ్ళని కంటానికి ఎవరు చూసేవాళ్ళు లేక అసలు ఇంకా ఒక్కళ్ళతోనే ఆగిపోతున్నారు అనుకోండి చాలామంది. పిల్లలు ఇద్దరు ఉండాలి, ఒకళ్ళకొకళ్ళు తోడనేది ఉండాలి. ఇప్పుడు మనకు ఒక్కళ్ళే కదా, మనం ప్రేమగా ఆప్యాయతగా చూసుకుందామని అనుకుంటాం. పెద్ద అయిన తర్వాత వాళ్ళకు తోడు అనేది ఉండాలి కదా. తోబుట్టులు అనేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండాల్సిందే. అందుకని పిల్లలు అనేవాళ్ళు ఇద్దరు ఉండాలి. పేరెంట్స్ ఉన్న వాళ్ళని దగ్గర పెట్టుకొని వాళ్ళని ప్రేమగా జాగ్రత్తగా చూసుకోండి. చక్కగా మీ కెరియర్ని కూడా కొనసాగించుకోండి. వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారని చెప్పేసి ఎవరి కోసం ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ పరిస్థితులను బట్టి జాబ్ చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. జాబ్ చేయడానికి కుదరదు, నాకు అంత అవసరం లేదు అనుకున్న వాళ్ళు చేయకుండా ఉండొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. పాపం జాబులు లేక అసలు జరగక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, మన జాబ్ అనేది వాళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది, ఆ పుణ్యం కూడా మనకు వచ్చింది, ఇబ్బంది ఏమీ లేదు. ఈరోజు కూర అయితే గోంగూర చేస్తున్నాను. గోంగూర కట్ట అయితే ఒక్కటే తీసుకున్నాను. తర్వాత అనిపించింది రెండు కట్టలు తీసుకున్నట్టయితే బాగుండేదే అని. ఒక్క కట్టే తీసుకున్నా కానీ కొంచెం గోంగూర కూడా రాలేదు. ఇంక ఎండుమిరకాయలు వేసి అయితే చేస్తున్నా. ఎప్పుడు పచ్చిమిరకాయలు వేసి చేస్తున్నా కదా, ఈసారి ఎండుమిరకాయలు వేసి చేద్దాంలని ఎండుమిరకాయలు వేసి అయితే చేస్తున్నా. ఎండుమిరకాయలు ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కలర్ బాగున్నాయి, కలర్ అస్సలు మారలేదు. మిరగాయలు అయితే వేయించేసి ఇంకా అది కూడా పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడేమో ధనియాలను కొంచెం జీలకర్ర వేసి వేయించుతున్నాను. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కొండ గోంగూర. నార్మల్గా మన తెల్ల గోంగూర అయితే అంత ఎక్కువ పులుపు ఉండదు, కొండ గోంగూర మాత్రం పులుపు ఉంటుంది. దీనికి పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ మనం కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వచ్చింది. కొంచెం కారం తక్కువగా తింటాం అనుకున్న వాళ్ళు ఇంకొన్ని కాయలు అయితే తగ్గించి వేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఘాటుగానే తింటాం. పచ్చడి అనేది మాత్రం నాకు కొంచెం మంటగానే ఉండాలి, చప్పగా ఉంటే నాకు తినబుద్ధి కాదు. అందుకని నేను కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువే వేసాను. ధనియాలను జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇంకా గోంగూర తీసుకున్నాను కదా, గోంగూర అయితే ఫ్రై చేస్తున్నాను. గోంగూర అయితే ఇంకా కడిగేసాను, ఇసుకుంటుంది. కొండ గోంగూరకు మాత్రం ఊర్లో అమ్మొస్తాయి కదా, ఆ గోంగూర ఇసుక ఇసుకగా ఉంటుంది. బాగా ఒకటికి రెండు సార్లు కడగాల. కడిగేసి ఇంకా వడగట్టేసి ఇంక ఇదిగోండి వేయిస్తున్నాను. ఇందులో మనం వాటర్ పోసుకోవాల్సిన అవసరం ఉండదు. పచ్చిమిరకాయలు అయితే ఏం చేస్తాము, కొన్ని వాటర్ పోసి వాటర్లో ఉడకబెడతాము.
ఇప్పుడు ఎండుమిరకాయలు వేసి చేస్తున్నాం కాబట్టి వాటర్ అయితే పోయట్లేదు, ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నా. బాగా గుజ్జుగా మగ్గాలి. నార్మల్ గోంగూర ఉంటుంది కదా, అదైతే త్వరగా మగ్గదు, ఆకులు ఆకులుగా ఉంటుంది. ఈ గోంగూర అయితే మాత్రం అసలు వెంటనే గుజ్జులాగా అయిపోయిద్ది. పులుపు కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే పచ్చళ్ళకి ఈ గోంగూర ఎక్కువ వాడరు, తెల్ల గోంగూర అని ఉంటుంది, ఆ గోంగూర అయితే బాగా ఎక్కువ వాడతారు. పల్లెటూరులో దొరికిద్ది. మామూలుగా మనకు మార్కెట్లో దొరికే గోంగూర అయితే మాత్రం ఈ గోంగూరే, కొండ గోంగూర అంటాం దీన్ని అయితే మేము. నార్మల్ గోంగూరనేమో తెల్ల గోంగూర అంటాము. పచ్చళ్ళకైతే మాత్రం ఎక్కువ శాతం తెల్ల గోంగూరే వాడతారు. ఇదివరకైతే మాకు చాలల్లో దొరికేది, సంవత్సరానికి నిలబడ పచ్చళ్ళు పెట్టేవాళ్ళు. ఆ గోంగూర కూడా ఎలాగ ఉండాలి, గోంగూర చెట్టు అనేది ముదిరిపోవాలి, కాయలు కాసిద్ది. కాయలు కాసిన తర్వాత వచ్చే గోంగూరనే పచ్చళ్ళకు వాడతారు. ఇలాంటి గోంగూర అయితే అసలు వాడను కూడా వాడరు. అప్పుడు ఫ్రిడ్జ్లు ఏమి లేవు కదా, సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే పచ్చడి అనేది అంత జాగ్రత్తగా పెట్టుకునేవాళ్ళు. కొంచెం కూడా తడి తగలకూడదు. గోంగూర కూడా బాగా ఒక రోజంతా ఆరబెట్టేసి ఆరిన తర్వాత ఇంక ఇలా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకునేవాళ్ళు. చాలా జాగ్రత్తగా పెడతారు. ఇప్పుడు మనం ఏముంది, ఎప్పటికప్పుడు పెట్టుకోవటమే, ఒక కట్ట రెండు కట్టలు తీసుకోవటం, ఎండుమిరకాయలు వేసుకొని తినాలి అనిపించుకున్నప్పుడు ఇలా ఎండుమిరకాయలు ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకోవటం, తినటం. పచ్చిమిరకాయలతో తినాలనుకున్నప్పుడు పచ్చిమిరకాయలతో కూడా అంతే, ఇప్పుడు మిక్సీలకి వేసుకొని తింటున్నారు. కానీ పచ్చిమిర్చితో వేసిన పచ్చడి మాత్రం కొంచెం రోట్లో నూరుకుంటేనే బాగుంటుంది, మిక్సీ అయితే అంత టేస్ట్ అనిపించదు. ఇవన్నీ ఫ్రై అయ్యి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఇందులో ఎల్లిపాయలు అయితే వేసాను, కొంచెం చింతపండు వేసాను. ఎండుమిరకాయలు ఎక్కువ వేసాను కదా, ఎండుమిరకాయలు ఎక్కువ వేసా కొంచెం మంటగా ఉండిద్దేమోనని చెప్పేసి కొంచెం చింతపండు అయితే వేసాను. ఒక స్పూను ఉప్పు అయితే వేసి మిక్సీకి అయితే వేసి తర్వాత అవి పొడి అయిన తర్వాత గోంగూర అయితే వేసాను. గోంగూర వేసేసి ఇంక ఇది కూడా మొత్తం మిక్సీకి వేసి ఇంక ఇప్పుడు తిరగమాత వేస్తున్నాను. ఉప్పు అనేది ఇంకా మన ఇష్టం చూసి వేసుకోవచ్చు. ఒక స్పూను రెండు స్పూన్లు ఉప్పు అయితే సరిపోయిద్ది, ఇంకా అంతకంటే ఎక్కువైతే పట్టదు, ఎందుకంటే తక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను కదా. పచ్చడికి మాత్రం ఆయిల్ ఎక్కువగా ఉండాలి. అందులో శనగ నూనె అయితే వేస్తున్నాను, స్వచ్ఛమైన పల్లీ నూనె అయితే వేసాను. వేసి పోపు దినుసులు ఎక్కువ వేసాను. బాగా ఎర్రగా కాలిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఇంక ఇప్పుడైతే గోంగూర వేస్తున్నా. ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, రెండు ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచి వేసుకోవచ్చు. నేనైతే ఇంకేయట్లేదు, ఇప్పటికే ఎండుమిరకాయలు కొంచెం ఘాటు ఎక్కువైద్ది అనుకుంటున్నా, అందుకనే ఎండుమిరకాయలు కానీ ఇంకేమైతే వేయలేదు. అప్పుడప్పుడు తినటానికే కాబట్టి ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇదిగోండి పచ్చి ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసి వేస్తున్నా. కొంతమంది ఏమో ఆయిల్లో ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఆ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత గోంగూర వేస్తారు. నాకైతే ఇలా తినటం ఇష్టం. ఉల్లిపాయ అనేది పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఈ మధ్య ఏ పచ్చడికైనా సరే నేను ఉల్లిపాయలు ఇలా వేస్తున్నాను, చాలా బాగుంటున్నాయి. నూనెలో ఒక్క నిమిషం రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చారనుకోండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. గోంగూరను అందుకనే కదా మనం ఆంధ్ర మాత అనేది. పచ్చళ్ళు అంటే మాత్రం నాకు భలే ఇష్టం అనుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కామెంట్లో చెప్పండి.